ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్సెస్ యొక్క వార్ రూమ్, ఇందులో ఒక డిస్కషన్, అంటే పోయిన వీడియోలో మనము ఏదైతే డిస్కస్ చేసామో ఇదే డిస్కషనే మీకు అక్కడ కూడా వచ్చింది. ఏమిటి అంటే, ఇరాన్ వాడు 1500 బాలిస్టిక్ మిజైల్స్ను పెట్టుకొని మన మీద దాడి చెయ్యబోతున్నాడు, రష్యా వాళ్ళ సపోర్ట్ ఉంది, నార్త్ కొరియా సపోర్ట్ ఉందని వీళ్ళు మాట్లాడుతున్నారు కదా, దీనికోసం మనం ఎందుకు వెయిట్ చెయ్యాలి? వాడు దాడులు చెయ్యబోతున్నాడని మనం ఎదురు చూడాలా? దీన్నే రష్యా ఫార్ములా అంటారండి, ఇజ్రాయెల్ ఫార్ములా. అంటే మోసాద్ యొక్క అతి ముఖ్యమైన స్ట్రాటజీ. శత్రువు మన మీదికి రాబోతున్నాడు అన్నప్పుడు వాడు రావడము కాదు, మనమే అక్కడికి వెళదాము. మరి ఈరాన్ ఇలాంటి ఒక ప్రిపేర్డ్నెస్ గురించి మాట్లాడుతూ ఉంటే, సైకలాజికల్ వార్ఫేర్ గురించి వాళ్ళు మాట్లాడుతూ ఉంటే, ఇజ్రాయెల్ వేచి చూడాలా? ఈ ప్రీ ఎంప్టివ్ స్ట్రైక్స్ అని అంటారు కదా, దానిని మనము చెయ్యొచ్చు కదా అంటే ఇది ఆల్రెడీ వాళ్ళు చేస్తున్నారండి. నిన్నటికి నిన్న కూడా హమాస్ యొక్క అతి ముఖ్యమైన కమాండర్ ఇతని వీళ్ళు లేపేశారు. ఇతని పేరు జబర్ అసీజ్ అని అంటారు. అంటే ఇజ్రాయెల్ ఎక్కడా కూడా భయపడిపోయి వాళ్ళ మిషన్ని వాళ్ళు డీవియేట్ అవ్వడం లేదండి. ఈ జబర్ హసీస్ అనేవాడు హమాస్ తీవ్రవాదుల్లో చాలా ముఖ్యమైన నాయకుడు. సో అతన్ని ఒక ఎయిర్ స్ట్రైక్లో, అంటే అతను ఎక్కడ ఉన్నాడో ఒక లిస్టు, హిట్ లిస్టు వేసుకొని ఒక్కొక్క రోజు ఒక్కొక్క తీవ్రవాది అంటూ ఇజ్రాయెల్ వాళ్ళు ముందుకు వెళ్తున్నారు. అలాంటప్పుడు ఈరాన్ విషయంలో మనము ఎందుకు వేచి చూడాలి? ఈరాన్ని ఎందుకు మనం విడిచిపెట్టాలి? ఇది మీకు ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్సెస్ యొక్క వార్ రూమ్లో వీళ్ళు చేస్తున్న డిస్కషన్. ఇంతలో చూడండి, డొనాల్డ్ ట్రంప్ గారు ఆయన్ని ఎవరో ఒక విలేకరి అడిగారు, ఏమండి ఇజ్రాయెల్ ఈరాన్ యుద్ధం ఏంటండి ఇలా ఉంది, ఇది ఎటు వెళుతుంది, మాకైతే భయంగా ఉంది, అమెరికా వాసులు మేము చాలా భయపడుతున్నాం, ఎందుకంటే మా కుటుంబాల్లో ఎంతోమంది యుఎస్ఏ సైన్యంలో ఉన్నారు కదా, మన ఆర్మీలో ఉన్నారు కదా, సైనికులుగా ఉన్నారు, మరి మా పిల్లల భవిష్యత్తు ఏమిటి అంటే మీరు ఇంత ఆలోచిస్తున్నారు, ఇవాళ రాత్రి ఈరాన్ వాళ్ళు ఇజ్రాయెల్ మీద దాడులు చేయబోతున్నారని నాకు వార్తలు వచ్చాయని మీకు కాబోతున్న అధ్యక్షుడు, అంటే ఈయన ఇంకా ప్రెసిడెంట్ కాలేదండి, జో బైడెనే అమెరికా యొక్క అధ్యక్షుడు, కానీ ఈయనకి ఇలాంటి ఇన్ఫర్మేషన్, రాత్రి ఈరాన్ వాళ్ళు ఇజ్రాయెల్ మీద దాడులు చేస్తారని డొనాల్డ్ ట్రంప్ గారికి ఎవరు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు? ఇంకా చెప్పాలి అంటే హంగ్రీ యొక్క మీకు ఫారిన్ మినిస్టర్, ఆయన డైరెక్ట్గా ఇజ్రాయెల్ యొక్క ఫారిన్ మినిస్టర్కి ఫోన్ చేసి, మా మిత్రదేశము ఈరాను వాళ్ళు మాకు ఫోన్ చేశారు అంటే, చెప్పాను కదండి పోయిన వీడియోలో మాట్లాడాను, ఈరాన్ వాళ్ళు తమ మిత్రదేశాలు అందరికీ ఫోన్లు చేస్తున్నారు, చేసి మేము ఇజ్రాయెల్ మీద యుద్ధము ప్రకటించబోతున్నాము, ఇది చాలా చాలా భయంకరంగా ఉంటుంది, మరి మీ సపోర్ట్ ఎవరికి ముందే చెప్పండి అని వీళ్ళు ఈ సపోర్ట్ని పోగు చేయడంలో ఉన్నారు. ఎందుకంటే రేపు యునైటెడ్ నేషన్స్లో ఈ ఇష్యూ వస్తుంది. అలాంటిది హంగ్రీ ఫారిన్ మినిస్టర్కి కూడా ఇరాన్ ఫారిన్ మినిస్టర్ ఫోన్ చేసి మేము ఇలా చెయ్యబోతున్నాము, యూరోప్ యూనియన్లో మీరు చాలా చాలా ముఖ్యమైన దేశం, అంటే ఎంటైర్ యూరోప్ యూనియన్లో రష్యాకు సపోర్ట్గా నిలబడిన ఒకే ఒక దేశము హంగరీ. అలాంటిది హంగరీ యొక్క ఫ్రెండ్ రష్యా, రష్యా యొక్క ఫ్రెండ్ ఇరాన్, ఇరాన్ యొక్క ఫ్రెండ్ నార్త్ కొరియా. సో ఈ ఫ్రెండ్షిప్ ఎలా ఉందో చూడండి. మీకు ఇవాళ షర్గీ షోగు ఈయన ఈరాన్లో ఉన్నారు, మా పూర్తి కోఆపరేషన్ ఈరాన్తోనే ఉంది, మాకు ఈరాన్కి మధ్య సెక్యూరిటీ అగ్రిమెంట్ ఉంది, ఇదంతా గమనించి మీరు ఎవరైనా యాక్షన్ తీసుకోండి, లేకపోతే ఇది చాలా పెద్ద యుద్ధముగా మారుతుందని రష్యా యొక్క సెక్యూరిటీ కౌన్సిల్ చీఫ్ చెప్తున్నాడండి. అంటే దీన్నంతా మనం మామూలుగా తీసుకోకూడదు. ఒక మ్యాప్ నాకు ఫ్రెండ్స్ పంపించారు. ఆ మ్యాప్లో ఏంటంటే మిడిల్ ఈస్టులో ఈరాన్ సరిహద్దులు, ఈరాన్ యొక్క సముద్ర తీరాలు, ఇక్కడ అమెరికా వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది ఆ మ్యాప్. మరి ఈ మ్యాప్ నా దాకా వచ్చింది అంటే ఇది ఆల్రెడీ ఈరాన్ వాళ్ళ దగ్గర కూడా ఉంది. ఎవరు ఈ మ్యాప్ని క్రియేట్ చేశారంటే శాటిలైట్ ఇమేజెస్ అండి. ఈ శాటిలైట్ ఇమేజెస్ ఎవరు పంపించారు అంటే చైనా వాడు తన శాటిలైట్ను వాడి అమెరికా వాడు నీకు వ్యతిరేకంగా ఏం చేస్తున్నాడు అంటే ఇజ్రాయెల్ని డిఫెండ్ చెయ్యడానికి అమెరికా చేస్తున్న ప్రయత్నాలు. పోయిన వీడియోలో చెప్పాను, 12 మీకు వార్షిప్స్ అండి. ఏ దేశము కూడా ఇంకొక దేశం, అది ఈరాన్ లాంటి ఒక చిన్న దేశము, పిచ్చుకపై బ్రహ్మాస్త్రము అనాలి, అలాంటిది అమెరికా వాడు ఏకంగా ఒక యుఎస్ఎస్ రోజవెల్ట్ అనండి, అలాగే యుఎస్ఎస్ మర్ఫీ అనండి, ల్యాబూన్ అనండి, ఇలాగ మీకు చాలా చాలా శక్తివంతమైన యుద్ధ నౌకలు. ఒకటేమో మీకు సూజ్ కెనాల్ దగ్గర, ఇంకొకటేమో హూదీస్ ఉన్నారు చూసారా, వీళ్ళు ఎక్కడైతే దాడులు చేస్తున్నారో వాళ్ళని ఆపడానికి ఒక యుద్ధ నౌక. ఈరాన్ సరిహద్దుల్లో ఈరాన్ని ఫోకస్ చేస్తూ డైరెక్ట్గా మీకు 4 అతిపెద్ద ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్స్. అమెరికా వాళ్ళ దగ్గర ఎలాంటి యుద్ధ నౌకలు ఉంటాయో అందరికీ తెలుసు, ప్రపంచంలో అందరికీ తెలుసు. ఇందులో అంటే నేవల్ ఫోర్స్ అన్నప్పుడు అమెరికా వాళ్ళే టాప్లో ఉంటారు. వాళ్ళ అతిశక్తివంతమైన యుద్ధ నౌకలను డైరెక్ట్గా ఈరాన్ ముందు తీసుకువచ్చి నువ్వు ఎన్ని మిజైళ్లు వాడతావో, ఎన్ని రాకెట్లు ప్రయోగిస్తావో ప్రయోగించు, మేము ఆపుతాము, ఇజ్రాయెల్ దాకా ఈ మిజైళ్లు వెళ్ళవు అని చెప్పి అమెరికా వాడు రెడీగా ఉన్నాడు. అంటే అమెరికా వాడి ఆలోచనలో, జో బైడెన్ ఆలోచనలో ఇవాళ పెంటగాన్ హెడ్ క్వార్టర్స్లో ఒక అతిపెద్ద మీటింగ్ అండి. టాప్ అమెరికా ఆర్మీ జనరల్స్ అందరూ అక్కడ కూర్చొని ఉన్నారు. జో బైడెన్ గారు మాట్లాడుతున్నారు, ఒకవేళ ఇది జరిగితే ఇరాన్ వాళ్ళు ఇజ్రాయెల్ మీద దాడులు చేస్తే మనము మన సైనికులు ఎంతమందిని పంపించాలి? ఆల్రెడీ 4000 మంది మెరైన్ కమాండోస్ని పంపించాము, ఇంకొక 10,000 మంది 15,000 మంది మన సైనికులను పంపించాలా, కాపాడే తీరాలి కదా అని చెప్పి ఆయన చాలా పెద్ద మీటింగ్ పెట్టుకుంటూ ఉంటే ఇక్కడ డొనాల్డ్ ట్రంప్ గారు ఏం మాట్లాడుతున్నారు, ఈరోజు రాత్రి ఈ దాడులు జరుగుతాయని ఆయన చెప్తున్నాడు. సడన్గా నాకు వచ్చిన వార్త ఏంటి, ఈరాక్ అనబడే దేశంలో అల్ ఆజాద్ అనబడే ఒక ఎయిర్ బేస్, చాలా చాలా పవర్ఫుల్ ఎయిర్ బేస్, అమెరికాకు సంబంధించిన మీకు అతి ముఖ్యమైన యుద్ధ విమానాలు ఇక్కడ సిద్ధముగా ఉన్నాయండి. దాని మీద ఎవరో, ఇక్కడ మీరు విషయాన్ని గమనించాలి ఫ్రెండ్స్, ఈరాన్ నుంచి మీకు 1500 బాలిస్టిక్ మిసైల్స్, ఈ ఊహలో మనం ఉంటాం. సడన్గా సీన్ని కట్ చేశారనుకోండి, లెబనాన్ వైపు నుంచి, సిరియా వైపు నుంచి, ఈరాక్ వైపు నుంచి మీకు ఈ రాకెట్ల వర్షము ఇజ్రాయెల్ మీద కురిసింది అనుకోండి, అమెరికా వాడు ఏం చేయగలడు? ఇది చెప్పడానికి నువ్వు ఇంతలా వచ్చావు కదా, సో ఈరాన్ని ఆపేస్తాను, నువ్వేంట్రా ఇంత బచ్చాగాడివి, ఇవన్నీ మాట్లాడుతున్నావు కదా, మరి నేను నీ ఎయిర్ బేస్ మీద దాడులు చేశాను, అల్ ఆజాద్ ఎయిర్ బేస్ మీదే దాడులు చేశాను, నువ్వు ఏం చేయగలిగావు? ఏమి చేయలేకపోయావు. సడన్గా నా యుద్ధ నీతి మారిపోయింది, నేను యుద్ధము చేసే విధానం మారిపోయింది, నేను లెబనాన్ వైపు నుంచి ఇజ్రాయెల్ మీద దాడులు చేస్తాను, అప్పుడు నువ్వేం చేయగలవు? ఈజిప్ట్ వాళ్ళు ఇవాళ ఏమన్నారు, మాకు యుద్ధానికి సంబంధమే లేదండి, మేము న్యూట్రల్గా ఉన్నాం, అంటే ఇండియా ఫార్ములా, మీరు మీరు కొట్టుకు చేస్తున్నారు, మాకేం పోయిందిరా, మేము మా వ్యాపారము చేసుకుంటాము, ఇది ఈజిప్ట్ వాళ్ళు చెప్పారు. జార్డాన్ వాళ్ళు కూడా లేదండి, మేము ఈరాన్ మిజైళ్లను ఆపలేము, మాకు అధికారం లేదు, మోరోవర్ మాకు సంబంధమే లేదు, మీరు మీరు ఇలా గొడవ పడితే మాకేంటి సంబంధం, నో అని వాళ్ళు కూడా చెప్పేశారు. కానీ అందరి పర్సెప్షన్ ఏంటి, ఈరాన్ వైపు నుంచి వరస పెట్టి మిజైల్స్ వెళుతూ ఉంటాయి ఇజ్రాయెల్ వైపు, ఈజిప్ట్ వాళ్ళు జార్డాన్ వాళ్ళు ఆపరు, ఇదే ఆలోచనలో ఉన్నారు. కానీ లెబనాన్ని మర్చిపోతున్నారు, సిరియాను మర్చిపోతున్నారు, అక్కడ ఉండే ఈరాక్ అనబడే ఇంకొక మిత్ర దేశాన్ని వీళ్ళు మర్చిపోతున్నారు. ఎన్ని షిప్పులు మీరు అక్కడ పెట్టగలరు? ఇంపాసిబుల్. అక్కడ ఇంతంత పెద్ద సముద్ర తీరాలు లేవు. ఈరాన్ తలుచుకుంటే మిత్రదేశము ఈరాక్ బేస్ నుంచి కూడా ఇజ్రాయెల్ మీద ఈ దాడులు చేయొచ్చు. దీనికి సంబంధించిన లాంచ్ వెహికల్స్ సిరియా వైపు, లెబనాన్ వైపు హుటాహుటిగా ఈరాన్ పంపిస్తున్నట్టుగా వార్తలు. టోటల్గా ఒక వార్ కోసం వీళ్ళందరూ కూడా ఒక సీన్ని సెట్ చేశారు, ఒక స్టేజ్ అనేది రెడీగా ఉంది. మరి డొనాల్డ్ ట్రంప్ అంటున్నా, మరి ఈయనకి ఎలాంటి సమాచారం వచ్చిందో తెలియదు, ఇవాళ ఈ దాడులు జరుగుతాయంటే అల్ ఆజాద్ అనబడే ఎయిర్ బేస్లో ఈ దాడులు 100% జరిగాయి. వార్తలు కూడా బయటకు వచ్చాయి. ఎవరు చేశారు అనేది ఇవాళ కూడా చాలా పెద్ద సస్పెన్స్ అండి. మరి ఈ పరిస్థితిలో ఇరాన్ మళ్ళీ ఒక ప్రాక్సీ వార్ అనేది అమెరికా మీద చేస్తుందా? ఇజ్రాయెల్ని కాపాడేవాడు అమెరికా అన్నప్పుడు డైరెక్ట్గా అమెరికా వాడి మీదే దాడులు చేద్దాము కదా అని చెప్పి ఇరాన్ యొక్క సుప్రీం లీడర్ భావిస్తున్నాడా? సో ఇది ఆలోచనలు చూడండి. ఒక పర్ఫెక్ట్ స్టేజ్ అంటున్నారు. ఇంత పెద్ద యుద్ధము మనకు అవసరమా అని 100 సార్లు మనం ప్రశ్నిస్తున్నాము, కానీ వాళ్ళు ఎవ్వరు కూడా ఆగడం లేదు. మరి ఇది ఎటు వెళుతుంది ఆలోచించి కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.